ప్రియమైన SECRET HISTORY TV వీక్షకులకు, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్సులు. ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, అతడి మంత్రివర్గ సహచరులు లుచ్చా లఫంగీలైన అంబటి రాంబాబు, రోజా, ఎమ్మెల్యేలు పేర్ని నాని, అటు తొలిపల్ల నానిగాడు, కొడాలి నాని, వీళ్ళతో పాటు కనిపించిన తన సినిమాల్లో నటించిన ఆడవాళ్ళ పువ్వులు నాకే అత్యంత నీచ నికృష్టుడు రామ్ గోపాల్ వర్మ గారు సైతం పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తున్నాడు. అరే, మీ అందరి కలిపి ఒకటే ఒక మాట అడుగుతారా? మీ అమ్మ, పవిత్రమైన అమ్మ మీద ఒట్టేసుకొని మీరు చెప్పుర్రి, పవన్ కళ్యాణ్ గారి కంటే మంచి నాయకుడిని మీ జీవితంలో ఎప్పుడైనా చూసినా? మీ అంతరాత్మను అడుగుర్రా. పవన్ కళ్యాణ్ గారు లాంటి నీతి నిజాయితీ కలిగినోడు, ప్రజల గురించి ఆలోచించే వ్యక్తి చూసిండ్రా? మీ అంతరాత్మ చెప్తా, చూడలేదనే చెప్తుంది. మరి ఎందుకురా లాస్ట్కు పవన్ కళ్యాణ్ గారిని బర్రెలక్కతో పోలుస్తున్నారు? బర్రెలక్క ఓట్లు కూడా పవన్ కళ్యాణ్ గారికి రాలేదు అంటున్నారు. బర్రెలక్క అంటే పవన్ కళ్యాణ్ గారు పోటీ చేశారా? పోటీ చేయలేదు కదా. మరి 7 నియోజకవర్గాల్లో ఓట్లు తక్కువ వచ్చిన మాట వాస్తవం. మరి కూకట్పల్లిలో ఓట్లు వచ్చిన ఓట్ల గురించి మాట్లాడరేంద్ర? ఆ ప్రేమ్ కుమార్ అనే ఆయనకు, కూకట్పల్లి జనసేన పార్టీ అభ్యర్థి ప్రేమ్ కుమార్ ఆయనకు వచ్చిన దాదాపు 47,000 ఓట్లు వచ్చినాయి. అది మాట్లాడరేంద్ర? మరి కూకట్పల్లిలో ఓట్లు ఎక్కువ వచ్చినాయి, ఇక నెక్స్ట్ రాబోయే 2029 వరకు జనసేన పికప్ అవుతుందని చెప్తలేరురా మీరు? చెప్పరు. బర్రెలక్క గురించి చెప్తారు. బర్రెలక్క గురించి, బర్రెలక్క అనే ఆమెకు ఓట్లు ఎక్కువ వచ్చినాయని చెప్తే ఆమెకు జగన్మోహన్ రెడ్డి కానీ, బర్రెలక్క పేరు తీసుకుంటున్న లుచ్చా లఫంగిగాళ్ళు కానీ బర్రెలక్క ఫోటో తీసుకొని ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకోవాలి. ఆమెతో పోల్చడం ఎందుకు? ఆమెతో ఎందుకు పోలుస్తున్నారు? ఇంకోటి, బర్రెలక్క గురించి, బర్రెలక్క అనే ఆమె 10th pass అయింది, ఇంటర్మీడియట్ పాస్ అయిందో లేదో తెలియదు. ఆమె డిగ్రీ కూడా తప్పింది. ఓపెన్ యూనివర్సిటీలో డిగ్రీ చేసింది. ఓపెన్ యూనివర్సిటీలో డిగ్రీ చేసి టిక్ టాక్లు చేసుకొని ఆ ఉప్పల్ బాలు, రాకేష్ మాస్టరు, ఆడ గుంటి నాగరాజు, ఆ తర్వాత ఎవడో వైజాగ్ సత్య, ఇటువంటి వాళ్ళతోని ఆ గ్రూపు అంటే ఒక నీచమైన వ్యక్తితో, మా యువతితో పోలిస్తే పవన్ కళ్యాణ్ గారు స్థాయి దిగుతుందనే కదా మీ ఉద్దేశము, అంతే కదా? అటువంటప్పుడు బర్రెలక్కతో పోలుస్తున్నారంటే ఒక రకంగా చెప్పాలంటే నాకు చాలా బాధగా ఉంది. బర్రెలక్క ఒక దళిత మహిళ, ఆమెతో పోలుస్తున్నారంటే మీ మీద ఎస్సీ అట్రాసిటీ కేసు పెట్టాలి. అంటే బర్రెలక్క అనే ఒక నీచమైన మహిళకు వచ్చిన ఓట్లు కూడా రాలేదు అని మీ ఉద్దేశం కదా. కానీ ఇది జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ స్పందించి జగన్మోహన్ రెడ్డి నుంచి, రామ్ గోపాల్ వర్మ నుంచి బర్రెలక్కతో పోల్చిన ప్రతి ఒక్కటి మీద కేసు పెట్టాలి. బర్రెలక్క మీద మీకు అంత ప్రేమ అభిమానం ఉంటే స్టార్లకు, టెన్నిస్ స్టార్లకు, క్రికెట్ స్టార్లకు 1 కోటి రూపాయలు స్థలం ఇస్తారు కదా, అటువంటి స్థలం ఇవ్వండి. అంటే మీ దృష్టిలో బర్రెలక్క ఓ నీచమైన వ్యక్తి, ఆ నీచమైన వ్యక్తి కంటే కూడా తక్కువ ఓట్లు వచ్చినాయి పవన్ కళ్యాణ్ గారి కనుక కదా మీ ఉద్దేశంతో పోలుస్తున్నారు. కాబట్టి మీరు గ్యారంటీగా నేను ఈ విషయంలో రాష్ట్రపతి గారికి లేఖ రాస్తాను, మీ అందరిని అరెస్ట్ చేయాలని చెప్పి జాతీయ ఎస్సీ కమిషన్ కూడా సుమోటో కేసు చేయాలి. రెండోది, ప్రశాంత్ కిషోర్ని తిడుతున్నారు. సరే, అది చంద్రబాబు నాయుడు గారి వ్యూహంలో భాగము. మీకు పనిచేస్తున్న ప్రశాంత్ కిషోర్ మంచోడు, ప్రశాంత్ కిషోర్ అది కద్దు, దాన్ని ఏమంటారు, సొరకాయ నెత్తిన పెట్టుకుంటావు. మీ దగ్గర పని చేయకుండా చంద్రబాబు నాయుడు దగ్గర పనిచేస్తేనేమో ప్రశాంత్ కిషోర్ బీహార్ వాళ్ళ అది ఇది. సరే, మీ ఆటలు ఇవన్నీ సాగవు. కానీ ఒక ముఖ్యమైన విషయం చెప్తా మీకు. నేను జూన్లో ఒక వీడియో చేసిన, ఆ వీడియోకి జవాబు చెప్పలేదు. ఆ వీడియో ఏంటో మీ అందరికీ ysrcp కార్యకర్త నుంచి ముఖ్యమంత్రి వరకు అందరికీ తెలుసు. ఆ వీడియోకి జవాబు చెప్పారు. కానీ మాటి మాటికి పవన్ కళ్యాణ్ గారు అంటే ఎందుకు రా మీకు భయము? ఆ మధ్య ఒకడు ఎందుకు పనికిరాని ఆఫీస్ బాయ్ కానీ తీసుకొచ్చి, పసుపులేటి సందీప్ రాయల్ అనేది తీసుకొచ్చి వాటితోనే అది ఒకటి స్వప్న డిబేట్లు ఇంకొకటిని తీసుకొస్తారు. పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడానికి ఒక స్థాయి కావాలరా. ఆ స్థాయి బహుశా మీకు లేదు, మీ అయ్యలకు లేదు, మీ తాతలకు లేదు, మీ ముత్తాతలకు కూడా లేదు. బహుశా పవన్ కళ్యాణ్ మీ ఇప్పుడు ఈ ప్రశ్నకు జవాబు చెప్పుర్రా. మీ గుండెల మీద చేసుకొని పవన్ కళ్యాణ్ గారు లాంటి నాయకుడు మీ అంతరాత్మని మీ అమ్మ మీద ఒట్టే చెప్పాలి, మీ అంతరాత్మని అడిగి చెప్పాలి. పవన్ కళ్యాణ్ గారు లాంటి నాయకుడు ఒక్క తెలుగు రాష్ట్రాలే కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, భారతదేశంలో ఉన్నాడా, ప్రపంచంలో ఉన్నాడా? ఉంటే ఆయనంత నీతి నిజాయితీ పరుణ్ణి ఒక్కడిని చూపెట్టుర్రా, చూపెట్టారు. ఎందుకంటే భయం. ఆయన నీతి నిజాయితీ వైపు ఆంధ్ర రాష్ట్రం వైపు మొత్తం పవన్ కళ్యాణ్ గారి వైపు చూస్తుంది. ప్రధానమంత్రి మోదీజీ ఆశీస్సులు పవన్ కళ్యాణ్ గారికి ఉన్నాయి. 2024లో మేలో ఎలక్షన్ జరిగితే మేలోనో జూన్లోనో ఆయన ముఖ్యమంత్రి అవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. సరే, కాబట్టి ఇక మీకున్న సోషల్ మీడియా ద్వారా పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గొడవలు పెట్టాలని, ఏదో లోకేష్ పాపం ఆయన అమాయకుడు, ఆయన ఏదో జాఫర్ గారు ఏదో ఇచ్చేసి అని చెప్పి దాన్ని ఇచ్చేయాలని ఏదో లోకేష్ గారు ఇప్పుడు ముఖ్యమంత్రి ఎవరు అనేది చంద్రబాబు నాయుడుకు పవన్ కళ్యాణ్ గారికి ఈ ఇద్దరికి తప్ప ఎవరికి తెలియదు. అటువంటి వాడు మీరేదో తీయాలి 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 అనుకుంటే అందరు రాసి పెట్టేసారు. మోడీ గారు, ప్రధానమంత్రి మోడీ గారు డిసైడ్ చేసేసారు, ఎట్టి పరిస్థితులలో మూడోసారి కూడా ప్రధానమంత్రి పదవికి మోడీ గారే అవుతారు. కాబట్టి ఆంధ్ర రాష్ట్రానికి పవన్ కళ్యాణ్ గారు కావాలి, అవ్వాలి, అవుతారు అనేది డిసైడ్ చేసుకున్నారు. అందులో భాగంగానే టీడీపీతో పొత్తుకు రావాలనుకుంటున్నారు మోడీ గారు. చంద్రబాబు నాయుడు గారి మీద ఎంత కోపం ఉన్నా పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రిని చేయడానికి పవన్ టీడీపీతో పొత్తు ఒప్పుకున్నాడు. ఎందుకంటే 35 సంవత్సరాల జర్నలిస్ట్ అనుభవంగా చెప్తున్నా, ఒప్పుకున్నాడు. దాదాపు మీరు why not 175 అన్నారు కదా, పులివెందుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి ఓడిపోతాడు, రాసి పెట్టుకోర్రి. ఇప్పుడు మీ ఆటలు ఎప్పుడు మీ అంత ప్రజలు ఇచ్చారు ఒక అవకాశము, దాన్ని సద్వినియోగం చేసుకోలేదు. మీ జీవితకాలం అంతా పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడానికే సరిపోయింది. మీకు దమ్ము లేదు. ఎక్కడ పోయిందిరా? అమరావతి రాజధాని అన్నారు, అట్నుంచి విశాఖపట్నం అన్నారు. ఎక్కడ పోయింది విశాఖపట్నం రాజధాని? ఏమైందిరా? రేపు ఏ ఉండదు, ఎవరు రాజధాని ఉండదు బిడ్డ. అందరూ మీ గురించి మీరు మిమ్మల్ని మా తెలంగాణకు కూడా రానియం, చర్లపల్లి చెంచల్ కూడా రానియం. మీరు వస్తే అందరు మా దగ్గర చెడిపోతున్నారు అంతా. పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి కాగానే జగన్మోహన్ రెడ్డికి, ఆయన మాజీ మంత్రివర్గ సహచరులకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, ఎమ్మెల్సీలకు, పార్టీ నాయకులకు, ముఖ్యంగా రామ్ గోపాల్ వర్మ గారికి, వీళ్ళందరికీ ఒక జైలు కట్టేయమని చెప్పేసి, అది ఎక్కడ ఉంటుంది? కనీసం ఎక్కడ ఒకటి చోట కనీసము వీళ్ళకు జైలు కట్టేయాలి. వీళ్ళకు పోర్న్ వీడియోలు చూసుకొని కాలక్షేపం చేసుకోవడానికి కూడా ఒక్కొక్క సెల్ ఫోన్ ఇవ్వమని మాత్రం నేను ఒక పవన్ కళ్యాణ్ ఆరాధ్య దైవం, నేను ఆయన ఏకలవ్య భక్తుడిని. ఎందుకంటే ఆయన నిజాయితీగా చేసింది, ఆయనకు ఒక లేఖ రాస్తా, విజ్ఞప్తి చేస్తా. మీరు ఒక ముఖ్యమంత్రి స్థాయి అంటే చాలా గొప్పది. ముఖ్యమంత్రి స్థాయి ఉండి తనకు తానే యేసు ప్రభుగా అభివర్ణించుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఏమయ్యా జగన్మోహన్ రెడ్డి, యేసు ప్రభు తన ప్రజల శాంతి, ప్రజల మేలు కోసము తన సిలువెక్కి మరణించిండు. నువ్వేం చేస్తున్నావయ్యా? ప్రత్యర్థుల గురించి బర్రెలక్కతో పోలుస్తున్నావు. బర్రెలక్క మీద అంత ప్రేమ ఉంటే ఒక విగ్రహం పెట్టుకోవయ్యా. తాడేపల్లి ప్యాలెస్లోనో, బెంగళూరు ప్యాలెస్లోనో, ఇడుపులపాయల్లో ఎక్కడొక చోట విగ్రహం పెట్టుకో. ఆమె విగ్రహం చేసి ఆమె కూడా పాలాభిషేకం చేసుకో. అంతేగాని పవన్ కళ్యాణ్ గారిని పోలిసి పోలిసి నీ అక్క సంత బయట పెట్టుకుంటున్నావు. కానీ బర్రెలక్క మీద ప్రేమ ఉంటే ఉంచుకో, ప్రేమ ఉంచుకో, ఆమెను ఆదర్శంగా తీసుకో. ఇంకోటి, బర్రెలక్కని ఇంత గొప్పగా పొగుడుతున్నారు కదా, బర్రెలక్కని తక్షణం యుద్ధ ప్రాతిపదిక మీద ప్రభుత్వ సలహాదారుగా నియమించుకో. బర్రెలక్కని, ఉప్పల్ బాలుని, అగ్గిపేట మచ్చని, గుంటి నాగరాజుని, వైజాగ్ సత్యాని, ఇంకోటి వల్లగడ్ల వాడు బషీర్ మాస్టర్ అంట, వీళ్ళంతా వ్యూహం ఇది వ్యూహం వ్యూహం అంత జనానికి తెలియని. అరే వ్యూహం సినిమా రామ్ గోపాల్ వర్మ గారు చేయబెట్టినట్టే ఖతమైపోయింది. ఆ ప్రొడ్యూసర్ గారికి ఏమనుకో నేను సానుభూతి వ్యక్తం చేస్తా. ఇంకోటి కొడుకల్లారా, ఆంధ్రప్రదేశ్ ysrcp ముష్కరుల్లారా, పవన్ కళ్యాణ్ గారిని మీరు ఇట్లనే అనుర్రి అనుర్రి అనుర్రి, రేపు సంక్రాంతి తర్వాత ఎవరెవరు పవన్ కళ్యాణ్ గారిని అంటున్నారో వాళ్ళందరి నీచ నికృష్టమైన చరిత్ర, వాళ్ళ తల్లులు, తండ్రులు, తాతలు, నానమ్మలు, అమ్మమ్మలు వాళ్ళందరి చరిత్ర ఇదే SECRET HISTORY TV video ద్వారా బయట పెడతా. ఖబర్దార్ కొడుకులారా, పవన్ కళ్యాణ్ గారిని మీరు ఎంత తిట్టినా కూడా ఆయన ప్రకాశిస్తున్న సూర్యుడు రా, మండిపోతారు. ఆయనకేం కాదు. ఆయనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, మీ పెళ్ళాలు, మీ అమ్మలు, మీ చెల్లెళ్ళు, మీ అక్కలు, మీ అన్నలు, మీ తమ్ములు కూడా పవన్ కళ్యాణ్ గారిని ఆరాధిస్తున్నారు. అది మీ ఇంట్లో జరుగుతున్నది గుర్తుపెట్టుకోండి. కానీ ఒకటి చెప్తున్నా, ఇంకా నేను ఇంకా రెడీ అవుతున్నా. ఇప్పుడు తెలంగాణలో పోయింది టీఆర్ఎస్, మీ మిత్రపక్షమైన బీఆర్ఎస్ పోయింది. మా కాంగ్రెస్, మా అంటే మా మిత్రులు శ్రేయోభిలాషులు ఉన్న కాంగ్రెస్ వచ్చింది కాబట్టి నువ్వు ఈక కూడా వీకలేవు. ఇంతకుముందు సరే పోలీసు వాళ్ళని పంపించినావేమో, భయపెట్టించినావేమో, కానీ బెదిరేటవని కాదు, పోలీసులతో భయపెట్టామని కాదు. కానీ ఇప్పుడు ఒక మాట చెప్తున్నా, నా ధాటికి తట్టుకునే శక్తి జగన్మోహన్ రెడ్డికి లేదు. అరే రాంబాబు, నువ్వు బ్రోకర్, నువ్వు వెంబడి యూత్ కాంగ్రెస్లో తిరిగినావు నువ్వు అంబటి రాంబాబు. అరే పేర్ని నాని, ముందు నువ్వు పెళ్ళాన్ని సరిగ్గా చూసుకో, నీ పెళ్ళాం మళ్ళీ ఇంకో వెంబడి పారిపోకుండా చూసుకో. ఆ కునకల నారాయణ ఎంత ఇది చేయలేడు. అరే పైల్స్ పేషెంటు, మీ నాన్న ఏడుతో చచ్చిపోయాడు రా గుడివాడ గురునాథరావు గారు. అమర్నాథ్ నీకే చెప్పేది, నువ్వు ఏదో కొబ్బరి బోడ కోడిగుడ్డు లెక్క వచ్చి మాట్లాడతావు, గుడ్డు నా కొడక, నీ అయ్యా ఎయిడ్స్తో చచ్చిపోయాడు, నువ్వే రోగంతో చచ్చిపోతావు చూసుకో. ఏమే పంది రోజా, ఏంది ఏంది మా వేషాలు, అబాబాబా భయంకరమైన వేషాలు. నువ్వు ఆఖరు బాంబే షిఫ్ట్ అవుతావు, బొంబాయి కలకత్తాలో షిఫ్ట్ అయ్యేటట్టు ఉన్నావు రెడ్ లైట్ ఏరియాకు. ఆఖరు అంత పరిగెత్తిస్తారు నేను పబ్లిక్ అంతా. కానీ ఒకటి పవన్ కళ్యాణ్ గారి మీద ఏమన్నా అంటే మీ అందరి చరిత్ర, మీ బతుకు, మీ దగ్గర అందరి దగ్గర ఒక్కొక్క స్మెల్ వస్తే మీ దగ్గర దుర్వాసన, వ్యభిచార గృహాలలో వాడిన నిరోధ ప్యాకెట్ల నుంచి వచ్చే దుర్వాసన వస్తుంది. ఈ ysrcp మంత్రుల మీద దగ్గర, ఎమ్మెల్యేల దగ్గర, ఎమ్మెల్సీల దగ్గర, చివరిగా వీళ్ళందరికీ డంపేంది నిరోధుల డంపు. అంటే వాడి పడేసిన నిరోధులన్నీ సేకరించేటోడు వీడు ఎవడు, రామ్ గోపాల్ వర్మ గారు. ఈ అందరి మిమ్మల్ని ప్రజలు తిరస్కరించాల్సిన అవసరం లేదు. మీరు చేస్తున్న లుచ్చా లఫంగా పనులకు ఆ కంపు వాసనలోనే కొట్టుకొని పోతారు. కాబోయే ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ముందస్తు శుభాకాంక్షలు. జై జనసేన, జయో పవన్ కళ్యాణ్, జయో నాదెండ్ల మనోహర్. దయచేసి SECRET HISTORY TVని సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.